Welcome back to day 35. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నేను డే 1 నుంచి diet వీడియోస్ అయితే పెడుతున్నా. నేను చేసే diet వచ్చేసి intermittent fasting 16:8 అనమాట. అంటే 11 అవర్స్ ఫాస్టింగ్ ఉండడం, 16 ఫాస్టింగ్ ఉండడం, 8 అవర్స్ diet చేయడం అనమాట. అంటే అందులోనే బ్రేక్ఫాస్ట్, లంచ్, స్నాక్స్, డిన్నరు ఇలా ఏమైనా ఉంటే తినేటివి ఉంటే ఇందులోనే తినేసేయాలన్నమాట. అని నేను ఇవన్నీ ఏం తినను, ఓన్లీ బ్రేక్ఫాస్ట్ మంత్ మాత్రం బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ చేసేదాన్ని. ఇంకా ముందు చాలా విషయాలు అయితే మాట్లాడుకుందాము. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హలో అండి, నా పేరు srivani derangula. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి అండ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? ఇంకా గంట సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇంకా స్కిప్ చేసుకుంటూ మాత్రం అస్సలు చూడకండి. నేను చెప్పే విషయాలు మీకు అర్థమవుతాయి, ఇంకా మోటివేషన్ లాగా ఉంటుంది కాబట్టి మీరు విని చూస్తేనే మీకు ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. diet చేయాలి, మేము బరువు తగ్గాలి అనేది ఇంట్రెస్ట్ వస్తుంది, దానికోసమే, ఓకేనా? నేను ఈరోజు ఎక్సర్సైజ్ చేయలే, వాకింగ్ చేయలే అనమాట. డైరెక్ట్ బ్రేక్ఫాస్ట్ తీసుకుంటున్నా. నేను ఈరోజు కూడా వెయిట్ వచ్చేసి 71.80. కానీ మీరు ముందు చార్ట్లో చూసి ఉంటే నా వెయిట్ కదిలింది కదా, మీరు ఇలా కంగారు పడకండి. నేను ఆ చార్ట్ పెట్టేదే దానికోసం. ఇందులో నేను మీకు అట్లా చూస్తుంటే మీకు తగ్గుతుంది, ఇవి తగ్గడానికి ఇట్లా ఆగింది కదా, మళ్ళీ తగ్గడానికి ఏం తిన్నది ఏంటి అనేది తెలుస్తుంది. ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్కి ముందు చెప్పేసా, 2 ఎగ్స్ తోటి నేను ఆమ్లెట్ వేసుకున్నా అక్కడ. ఇంకా మొలకలు, ఇంకా బాదం పప్పు అయితే తీసుకున్నా. మంచి పొద్దు పొద్దున్నే నాకైతే బాడీకి ప్రోటీన్ అయితే అందించుకున్నాను అనమాట మంచిగా. ఇది ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి. మీరు చెప్పినా కదా ఇందాక, మీరైతే కంగారు పడకూరి. నా చార్ట్ కూడా అందుకే ప్రిపేర్ చేసుకున్నా. అక్కడ నోట్ చేసుకుంటే నేను చూసుకున్న వెయిట్ మీకు అట్లా చూపించినప్పుడు నాకు తెలుస్తుంది తగ్గుతుందని, నాకు తెలుసు ఇది ఇట్లా ఆగిపోయి తగ్గింది అని కూడా నాకు తెలుసు. ఇప్పుడు నాకు చాలా ముందు వీడియోస్ ఉన్నాయన్నమాట. మీకు ఎట్లా తెలుస్తుంది మరి తగ్గుతలేదు కానీ నా వీడియోస్ చూసారు, చూడడం మానేస్తారు. లేకపోతే మా వీడియోస్ చూడడం గురించి వదిలేస్తే మీరు ఒకవేళ వెయిట్ నన్ను నమ్ముకొని వెయిట్ లాస్ కావాలని జర్నీ స్టార్ట్ చేస్తారు. ఒకవేళ తగ్గట్లేదు కదా అని మీకు ఒక ఆగిపోయింది, కొంచెం తగ్గి 6 kgs 5 kgs తగ్గి ఆగిపోయింది, మనం కూడా అట్లా అవుతామని మీకు ఒకటి ఇట్లా అవుతారేమో, ఇట్లా ఆలోచిస్తారేమో అని మళ్ళీ ఆపేస్తారేమో అని మీకోసం మీకు మోటివేషన్ రావాలి అనేసి అక్కడ చార్ట్లో వీడియో పెడితే చార్ట్లో చూసుకొని మీకు ఇంట్రెస్ట్ వస్తుంది. అరే ఈమె ఆగిపోయి మళ్ళీ తగ్గింది కదా, ఏం తిన్నది ఏంది అనేది ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. మీరు కూడా బరువు తగ్గినప్పుడు ఒకవేళ ఆగిపోయినా టెన్షన్ పడరు, తగ్గుతుంది ఎప్పటికైనా మనం చేసేది చేస్తే బరువు అనేది మూవ్ అవుతుంది, కంటిన్యూ అవుతుంది, అది స్ట్రక్ అయినది అని ఒకటి మీకు ఆలోచన మైండ్లో ఉంటుందన్నమాట.
ఈరోజు నేను మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి కిచిడి తీసుకున్నా. అంటే అందులో బ్రోకలీ, క్యారెట్, శనగలు అన్నీ ఉంటాయి కదా మనకు weight loss సంబంధించినవన్నీ, ప్రోటీన్, ఫైబర్ అన్నీ ఇంక అందులోనే ఉండేసిన అనమాట. కాకపోతే వైట్ రైస్ కాబట్టి నేను కొంచెమే తీసుకున్నా. ఇంక అందులోనే ప్రోటీన్ అన్నీ ఉన్నాయి. ఇంకా కుకుంబర్ తీసుకున్నాను నేను కావాలని, ఎందుకంటే కుకుంబర్లో వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి మన ఫ్యాట్ లాస్కి అనేది మంచిది. టేస్ట్ అయితే సూపర్ ఉంది. మీకు నేను గోధుమ రవ్వ తింటుర్రు అనుకో, ఒకవేళ మీకు తినబుద్ధి కాలేదు అనుకో, ఇట్లా చేసుకోరు. ఇట్లా చేసుకొని తింటే కిచిడిలాగా అన్నీ వేసుకొని లైట్గా కారం అవి వేసుకొని తిన్నారంటే సూపర్ ఉంటుంది అనమాట. మీకు ఒకవేళ బిర్యానీ ఇలాంటి తినాలనే కోరికలు కూడా పోతాయి. అంటే టేస్ట్ బాగుంటుంది, స్పైసీగా అంత బాగుంటుంది, టేస్ట్ సూపర్ ఉంది. మీరు నెయ్యితో ప్రిపేర్ చేసుకోరు కావాలంటే. వాళ్ళకి పోపు వేయాలి కాబట్టి మనం నెయ్యి కొంచెం ఒక స్పూను, అంటే మీకు క్వాంటిటీ ఎంత అనేది మీకు తెలుస్తుంది కదా అట్లా. నేను మధ్యాహ్నం అయితే లంచ్ చేసేసినాక ఈవినింగ్ చాయ్ తాగినా, చాయ్ తాగినాక నైట్ రాగి జావ తీసుకుంటున్నా, ఒక గ్లాస్ తీసుకుంటున్నా. ఇది అలా ఒక గ్లాస్ కాదు, ఒక గ్లాస్ తీసుకొని ఇంకొక సగం గ్లాస్ తాగేసిన అనమాట. ఇది నా డిన్నర్ వచ్చేసి నైట్. నేనైతే 6:30కి అట్లా కంప్లీట్ చేసేస్తున్నా ఇప్పుడైతే. ఇంకా weight తగ్గట్లేదు కానీ నేనైతే diet అయితే మార్చిన. అంటే ఇంకా రాబోయే ముందు వీడియోస్లో చెప్తా. ఇంకా 2 to 3 వీడియోస్లలో అయితే సేమ్ diet ఇంతే ఉంటుంది. కానీ ముందు మార్చేసిన. ఒక సిస్టర్ అయితే చెప్పిందంటే కామెంట్లో చెప్పింది, ఒకసారి ట్రై చేద్దాం అమ్మ చేసేది ట్రై చేసి చెప్పుదాము అనేసి. దీని గురించి రేపు మళ్ళీ మాట్లాడితే వీడియో అయితే అయిపోయింది. ఓకేనా? వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ అయితే చేయండి. మీ లైక్ల వల్ల నా వీడియోస్ అయితే చాలా మందికి రీచ్ అవుతుంది. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంత రీచ్ అనేది ఉంటుంది అనమాట. ఓకేనా? బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.